ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా వీడిని అస్సలు నమ్మొద్దు, నీతో మంచిగా ఉంటూ నిన్ను ముంచెయ్యాలని చూస్తున్నాడు, నిన్ను దగా చెయ్యాలని చూస్తున్నాడు. అమాయకంగా నటిస్తూ మంచిగా నటిస్తూ నీ మంచిని కోరే వ్యక్తిలాగా నీకు భ్రమను కలిగిస్తున్నాడు. అతన్ని నమ్మావో విషవలయంలో చిక్కుకున్నట్లే, కష్టాల కడల్లో కూరుకుపోయినట్లే. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూడా నీ సర్వాన్ని కోల్పోవాల్సిందే. జాగ్రత్త, ఇప్పటికైనా మేలుకో, తొందరపడు. అంతా నా వాళ్లే, అంతా నావారే అంటూ గుడ్డిగా నమ్మావు. ఇంకా ఆ విష పడగ నుంచి బయటకు రా. ఆ విష పడగలో నుంచి బయటకు వచ్చి బ్రతకటం నేర్చుకో. ఆ మోసపు స్నేహం నీకు అవసరం లేదు, అందులో నుంచి బయటపడు. నీ సాయి మీద నమ్మకం ఉంది కదా, నీ సాయి మాట మీద నమ్మకం ఉంది కదా, నీ తండ్రి ఏది చెప్పినా నీ మంచికే చెప్తాడు అని నువ్వైతే నమ్ముతావు కదా. ఆ నమ్మకం విశ్వాసం నీకు గనక ఉంటే ఈరోజు నేను ఏం చెప్పబోతున్నాను ఒక్క రెండు నిమిషాలు విను తల్లి. జాగ్రత్త పడు, ఏమాత్రం అజాగ్రత్త వద్దు. నీ సాయి మీద నమ్మకం ఉంటే ఖచ్చితంగా నువ్వు వింటావు అంటూ బాబాగారైతే ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక సందేశంతో వచ్చారండి. ఎందుకు ఇలా హెచ్చరిస్తున్నారు? వీడిని అస్సలు నమ్మద్దు, మంచిగా నటిస్తూ నమ్మించి నట్టేట్లో ముంచేస్తాడు. ఆ విష పడగల నుంచి, ఆ విష కూరల నుంచి నువ్వు బయటకు రా అంటూ ఎందుకు హెచ్చరిస్తున్నారు బాబాగారు? ఇక్కడ ఏదో దాగుందండి. అంటే మనము ఏదో ప్రమాదంలో చిక్కుల్లో పడబోతున్నాం, మనకు ఎవరో హాని తలపెట్టబోతున్నారు, నష్టపరచబోతున్నారు. అది హెచ్చరించటానికే బాబాగారు ఈ సందేశాన్ని మనకు పంపించారు. బాబాగారు ఏం సందేశం ఇచ్చినా, ఎలాంటి సంకేతాలు సూచనలు పంపించినా అందులో ఎంతో అర్థం దాగి ఉంటుందండి. మనం అర్థం చేసుకోవాలి, అంతేకాని మన జీవితం ఎలానో ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. బాబాగారి సూచనలు సంకేతాలు అందుకున్నాము అంటే మన జీవితానికి ఒక పరమార్థం దొరికినట్టే. ఇంకా బాబాగారి మీద నమ్మకమున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి.
పెళ్ళయి ఎన్నో ఏళ్ళయింది, సంతానం లేదు. ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరిగారు, ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేయించారు. అయినా కూడా పిల్లలు అన్నది కలగటం లేదు, సంతానం అన్నది లే కలగట్లేదు. అంటే దాదాపు పెళ్ళి అయ్యి టెన్ ఇయర్స్ అయిపోతుంది. ఎన్నో చోట్ల తిరిగి అసలు వాళ్ళు బాధ బాధ కాదు, అసలు వర్ణనాతీతం అని చెప్పచ్చు. ఆ పిల్లల కోసం ఎంత పరితపించిపోతున్నారు అని అంటే, ఇక ఇక్కడ నేనే చెప్పానండి, ఇలా మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఒక్కసారి గురూజీకి కాల్ చేసి చూడండి, చక్కటి పరిహారాలు అయితే ఇస్తున్నారు పూజల ద్వారానే అని చెప్పి చెప్పాను. ఇక గురూజీకి కాల్ చేశారండి వాళ్ళు. ఆయన ఇచ్చిన ఈ పరిహారాల వల్ల ఈ వాళ్ళ సమస్య ఏదైతే ఉందో అది పోయి ఆమె కరెక్ట్గా నెల ముప్పై రోజులండి అంతే ఆమె ప్రెగ్నెన్సీ అయింది. ఎంత హ్యాపీగా ఉన్నారు వాళ్ళు అంటే నిజంగా గురువు గారికి రుణపడి ఉన్నాము అంటూ కృతజ్ఞతలు చెప్పింది ఆ అమ్మాయి అయితే. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు శివరామరాజు గారు. వీరి mobile number eight one eight six zero three three six five seven. మీకు గనుక ఎలాంటి సమస్యలైనా ఉండనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పచ్చు. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగిందన్నా, నరదృష్టి, నరఘోష ఉన్నా, అలాగే చెడు వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, విద్య, ఉద్యోగం, వ్యాపారం, మానసిక సమస్యలు ఒక్కటి కాదండి, ప్రతి ఒక్క సమస్యకి కూడా చక్కగా ఫోన్ ద్వారానే, పూజల ద్వారానే పరిష్కారం ఇస్తున్నారు దైవశక్తి కలిగినటువంటి ఈ గురూజీ శివరామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బిడ్డ, ఎంత మంచి మనసమ్మా నీది. ఎదుటి వ్యక్తి సహాయం కోరగానే వారు ఎలాంటి వారు ఏంటి అని కూడా తెలుసుకోకుండా, ముందు వెనక కూడా ఆలోచించుకోకుండా వారు కోరింది కోరినట్లుగా సహాయం చేస్తావు. ఒక్కొక్కసారి వారి కష్టంలో ఉన్నారని తెలిస్తే వారు నోరు తెరిచి అడగకముందే నువ్వే సహాయం అందిస్తూ ఉంటావు, అపాత్ర దానం చేస్తూ ఉంటావు. ఎదుటివారు కష్టంలో ఉంటే నీ సొంత వారు కష్టంలో ఉన్నట్టే భావించి విలవిల్లాడిపోతావు, ఉన్నదంతా ఊడ్చి వారికి పెట్టేస్తావు. తర్వాత నీ పరిస్థితి ఏంటి అని కూడా నువ్వు ఆలోచించకుండా సహాయం చేసేస్తావు. నీ మంచి మనసు, నీ మంచి గుణం, నీ దాన గుణం, నువ్వెప్పుడూ కూడా ఎదుటివారికి సహాయం చెయ్యటంలో ముందుంటావు. కానీ బిడ్డ, నీ సహాయం పొందినవారు ఎలాంటి వారో ఎప్పుడైనా ఆలోచించావా? వారి అవసరం ఉన్నంత వరకు నీతో మంచిగా నటిస్తున్నారు, మంచిగా మాట్లాడుతున్నారు, నీ దగ్గర సాయం పొందుతున్నారు. ఆ తర్వాత వారి అవసరం తీరిపోయాక, వారి పరిస్థితులన్నీ చక్కబడ్డాక, బాగుపడ్డాక నీకు జరగబోయే అవమానాలని నువ్వు గమనించావా, గుర్తించావా, ఊహించావా బిడ్డ? ఎవరైనా అవసరం ఉన్నంత వరకే నిన్ను దేవుడు అంటారు, భగవంతుడు అంటారు. ఆ తరువాత నువ్వెవరు అంటారు. వాళ్ళ అవసరం ఏ క్షణం అయితే తీరుతుందో ఆ క్షణం నువ్వు కనిపిస్తే కూడా ఎవరు నువ్వు అంటారు.
అలాంటి మనుషులకి నువ్వు దానం చేస్తున్నావు. ఇది అపాత్ర దానం అవుతుంది. నిజంగా కష్టంలో ఉన్నవారికి సహాయం చెయ్యి. అది ఎంతవరకు? దానికి కూడా ఒక హద్దు అన్నది ఉంటుంది బిడ్డ. మంచితనానికి కూడా కొన్ని హద్దులు ఉంటాయి. ఆ మంచితనం విలువ తెలిసిన వారికి, ఆ మంచితనాన్ని నిలుపుకునే వారికి నువ్వు సహాయం చేస్తే కూడా అందులో ఒక అర్థం ఉంటుంది. కానీ నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా బిడ్డ? నీకు తెలియాలి అంటే ఒక రెండు ముక్కల్లో చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. ఎందుకు అంటే ఇది నీ జీవితం. ఇప్పుడు నీ జీవితంలో నువ్వు చేస్తున్నది కాబట్టి అది నీకు నేను చెప్తేనే అర్థమవుతుంది. కళ్ళకు కట్టినట్టుగా చెప్తే నువ్వు చేస్తున్న పొరపాటేంటో తప్పేంటో తెలుస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఇలాంటి తప్పులు పొరపాట్లు ఎప్పుడూ చేయకుండా ఉంటావు. ఎందుకంటే దానివల్ల నువ్వు చాలా నష్టపోతావు బిడ్డ. ఒక్కొక్కసారి చిక్కుల్లో కూడా పడతావు. అదేంటో తెలుసా? నీ సాయి మీద నమ్మకం ఉంటే ఒక్క రెండు నిమిషాలు విను. ఎందుకంటే ఇదివరకటి రోజుల్లో నీలాగే ఒక భక్తుడు, నా బిడ్డ, ఒక బిడ్డ ఎలా మోసపోయాడో అన్నది నీకు చెప్తాను, జాగ్రత్తగా విను. నా భక్తుడు ఎలా అయితే మోసపోయాడో అలా నువ్వు మోసపోకు, జాగ్రత్తగా ఉండు. ఒక ఊర్లో గోపాల్, మణి అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. గోపాల్కి చిన్నప్పటి నుండి దైవభక్తి చాలా ఎక్కువ. బాబాగారంటే ఎంతో ప్రాణం. బాబాను కొలుస్తూ ఉండేవాడు. బాబాను తలవందే పచ్చి మంచినీళ్ళు కూడా తాగేవాడు కాదు. ఆ బాబాను ఎంతగా ఆరాధించేవాడో. అతను ఎన్ని వ్యాపారాలు చేసినా ధర్మాన్ని తప్పేవాడు కాదు. తనకు వ్యాపారంలో వచ్చిన లాభాల్లో కొంత తీసి బాబా సేవకు ఉపయోగించేవాడు. గోపాలానికి మనీతో మంచి స్నేహం ఉండేది. ఇద్దరూ కూడా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉండేవారు. మనీకి కూడా దైవభక్తి ఎక్కువే ఉంటుంది. ఇలా ఉండగా మనీకి తను చేసే వ్యాపారంలో నష్టం వచ్చింది. ఇక దాంతో ఈ గోపాలం మనీని బాబా గుడిలోకి తీసుకువెళ్ళి తన ఆస్తిలో కొంత భాగాన్ని మనీకి రాసిస్తాడు. తన స్నేహితుడు చేసిన సహాయానికి మణి కళ్ళల్లో ఆనంద బాష్పాలు కారుతూ ఉన్నాయి. అప్పుడు అడుగుతున్నాడు, ఇంత సహాయం చేసిన నీ గొప్ప మనసుకి ఏమిచ్చి రుణం తీర్చుకోనురా? నీ బాకీనైతే తీర్చుకోగలనేమో కానీ నీ వాత్సల్యానికి జన్మంతా రుణపడి ఉంటాను అన్నాడు. దానికి గోపాలం, అది అప్పు కాదురా, ఇందులో రుణం అనే పదానికి చోటే లేదు. స్నేహం అనే పదానికి అర్థం ఏముంది? నేను ఈ సమయంలో నిన్ను ఆదుకోకపోతే నువ్వే చెప్పు. నువ్వు మళ్ళీ కూడా వ్యాపారం మొదలుపెట్టు. నువ్వు అభివృద్ధిలోకి వస్తే అంతకు మించిన సంతోషం ఏముంటుందిరా నాకు చెప్పు అన్నాడు. ఇదంతా కూడా గుడి దగ్గర పూలు అమ్ముకుంటున్న రాజయ్య చూశాడు. వాళ్ల దగ్గరికి వచ్చి ఇలా అంటున్నాడు, మీలాంటి స్నేహితులను నేనెక్కడా చూడలేదయ్యా.
ఎటువంటి బంధాలనైనా తుంచే పదార్థం డబ్బు. ఈ డబ్బు వల్ల మనుషులు మనస్తత్వాలు మారిపోతాయి. గోపాలం గారు, మీరు చేస్తున్న ఈ సహాయానికి ఒక ప్రామిసరీ నోట్ రాసుకుంటే మంచిదేమో అని సలహా ఇచ్చాడు రాజయ్య. దానికి గోపాలం ఇలా అన్నాడు, అది అప్పుగా ఇవ్వట్లేదు. నా స్నేహితుడిని కష్ట సమయంలో ఆదుకోవటం నా కనీస ధర్మం. ఇందులో రుణ ప్రసక్తే లేదు అన్నాడు. మనీకి గోపాలం మనస్తత్వం అర్థమైంది. నేను వ్యాపారం చేస్తే అందులో లాభాలు వస్తే నా సంతోషం కోసం నేను ఏదిచ్చినా అది నువ్వు తీసుకోవాలి. అలానే ఒప్పుకుంటేనే నీ సహాయాన్ని నేను స్వీకరిస్తాను అని అంటాడు మణి. దానికి గోపాలం ఇలా అన్నాడు, నువ్వు కానుక ఇస్తే మంచిదే, కానీ నేను సంతోషపడాలంటే నువ్వు ఒకటి చెయ్యాలి. షిరిడి సాయిబాబా వారి ఆలయంలో అన్నదానం చేస్తే నేను ఇంకా సంతోషిస్తాను అని అన్నాడు. గోపాలం ఆ మాటకు ఎంతో సంతోషించాడు. మణి అలాగే తప్పకుండా చేస్తాన్రా అంటూ మాటిచ్చాడు. ఇంతలో గోపాల్ తన వ్యాపారం నిమిత్తం పక్క దేశానికి వెళ్ళవలసి వచ్చింది. తన విదేశీ ప్రయాణం గురించి స్నేహితుడికి చెప్పాడు. నేను విదేశాలకి వెళ్లాల్సి ఉందిరా, కొన్ని రోజులు అక్కడ వ్యాపారం చేసుకుని వస్తాను. నేను ముందుగా చెప్పినట్లుగా నీకు లాభాలు వస్తే షిరిడి సాయిబాబా వారి ఆలయానికి నీ లాభాల్లో కొంత వాటాను ఖర్చు పెట్టు, అక్కడ అన్నదానాలను చేయించు. ఒకవేళ నీకు లాభాలు రాకపోతే మా ఇంటికి వెళ్ళి డబ్బు తీసుకుని ఖర్చు పెట్టు. కానీ బాబావారి సేవ మాత్రం, బాబావారి ఆలయంలో అన్నదానం మాత్రం ఆపకు అని చెప్తాడు. ఇక మణి ఉండి అలాగే అని అంగీకరించాడు. ఇక గోపాలం విదేశాలకు వెళ్ళి ఆరు సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చాడు. మణిని కలవటానికి ఆతృతతో తన ఇంటికి వెళ్ళాడు. మణి అప్పటికే కోట్లు సంపాదించి ఉన్నాడు. గోపాల్ని చూడగానే అసలే గుర్తుపట్టనట్టుగా ఉన్నాడు. గోపాల్కి అర్థమైపోయింది, ధనమదంతో తను ఇలా ప్రవర్తిస్తున్నాడు అని అనుకున్నాడు. అప్పుడు ఈ మణి షిరిడి సాయిబాబా వారి ఆలయానికి ఏదైనా ఖర్చు చేశాడా లేదా అంటూ విచారణ చేశాడు గోపాల్. మణి ఏ రకమైన ఖర్చులు పెట్టట్లేదని, గోపాలం తల్లిదండ్రులే ఆ దేవాలయానికి ఖర్చు పెడుతున్నారని తెలుసుకున్నాడు. తనని గుర్తు పట్టలేనట్లుగా ప్రవర్తించినందుకు తనకు అస్సలు బాధపడలేదు. కానీ ఆ షిరిడి సాయిబాబా వారిని కూడా మోసం చేశాడు కదా నా స్నేహితుడు అని గోపాలం ఎంతో బాధపడ్డాడు. ఒకసారి మనీని కలుసుకుని, దేవుడి సొత్తును దొంగలించటం మంచిది కాదురా, నువ్వు దేవుడికి చెల్లించాల్సిన సొమ్మును ఎప్పటికైనా ఖర్చు పెట్టు అని చెప్పాడు గోపాల్. దానికి మణి ఇలా అన్నాడు, నేను దేవుడికి ఏదైనా ఖర్చు పెడతానని చెప్పినట్లు ఏమైనా సాక్ష్యం ఉందా అని అంటాడు. మణి, దేవుడి సన్నిధిలో నువ్వు చేసిన ప్రమాణానికి ఆ బాబానే సాక్షిరా అని అంటాడు గోపాల్. అయితే ఆ బాబానే వచ్చి సాక్ష్యం చెప్పమను అంటాడు మణి. బాబా వచ్చి నిజంగా సాక్ష్యం చెప్తే అప్పుడు నేను చేస్తాను అంటూ పొగరుగా సమాధానం చెప్తాడు. ఆ మాటకు ఎంతో నోచుకున్నాడు గోపాల్.
సరే, కోర్టులోనే చూసుకుందాం అని వెళ్ళిపోయాడు. ఆ రోజే గోపాల్ ఒక లాయర్ని మాట్లాడాడు. ఆ లాయర్ కూడా, మీరు అనుకున్న మాటలకు సాక్ష్యం లేదుగా, ఏ ప్రామిసరీ నోటు మీద రాసుకోలేదు కదా, అలా అయితే కేవలం ఒట్టి మాటలను కోర్టు ఎప్పుడూ కూడా తీసుకోదు, నమ్మదు, మనం ఈ కేసులో గెలవకపోవచ్చు అని అంటాడు లాయర్. అందుకు గోపాల్, ఈ సొత్తు దేవుడిది, ఆయన సొత్తును ఆయనే కాపాడుకోలేకపోతే తన భక్తుల్ని ఆ దేవుడు ఏం కాపాడుతాడు అని ఆ బాబా మీద ఉండే నమ్మకం కూడా తరిగిపోతుంది కదా, మన ప్రయత్నం మనం చేద్దాం, ఆ తర్వాత తుది నిర్ణయం బాబాకే వదిలేసేద్దాం అన్నాడు గోపాల్. ఇక ఆ రాత్రి అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో తాను షిరిడి సాయిబాబా వారి ఆలయంలోకి వెళ్ళాడు. బాబావారి వద్ద తన బాధనంతా చెప్పుకున్నాడు. తన స్నేహితుడు చేసిన మోసాన్ని బాబాగారికి చెప్పి బాధపడుతూ ఉండగా, అయ్యా ఎలా ఉన్నారు అంటూ వెనుక నుంచి ఒక వ్యక్తి పలకరించాడు. గోపాల్ తనని పలకరించింది రాజయ్యేనని గుర్తుపట్టాడు. చాలా కాలం అయ్యింది కదా రాజయ్య, అందుకే వెంటనే గుర్తుపట్టలేకపోయాను, నువ్వు రాజయ్యవు కదూ, ఎలా ఉన్నావు అంటూ అడిగాడు. నేను బాగున్నానయ్యా, ఇంతకీ మీ వ్యాపారం ఎలా ఉంది? మీ స్నేహితుడు బాబాకు సేవ చేస్తాను అన్నమాట నిలబెట్టుకున్నాడా లేదా అని అడిగాడు. దానికి గోపాల్, నా స్నేహితుడు నాతో పాటు బాబాను కూడా మోసం చేశాడు రాజయ్య, తాను చేస్తానన్న సేవను చెయ్యలేదు, నేను కూడా తెలియనట్టే మాట్లాడాడు, కానీ నా దగ్గర సాక్ష్యాధారాలు ఏవీ లేవు, బాబావారినే నమ్ముకున్నాను, ఎలాగైనా బాబావారే ఈ కేసులో నన్ను గెలిపిస్తారు అని నమ్ముతున్నాను అని అంటాడు.
నేను.
వెంటనే రాజయ్య ఇలా అన్నాడు, మీ దగ్గర నోటు లేకపోవచ్చయ్యా, కానీ నేను ప్రత్యక్ష సాక్షిని ఉన్నాను కదా, నేను వచ్చి మీ తరపున కోర్టులో సాక్ష్యం చెప్తాను అని అన్నాడు. చాలా సంతోషంగా ఉంది గోపాల్కి. రాజయ్య, నువ్వే వచ్చి కోర్టులో సాక్ష్యం చెబుతాను అంటే నాకు అంతకంటే ఇంకేం కావాలి చెప్పు, ఇంతకీ నువ్వు ఎక్కడ ఉంటున్నావు అని అడిగాడు గోపాల్. ఇక్కడికి ఒక అరవై కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న పల్లెటూరులో ఉంటున్నానయ్యా అని చెప్పాడు రాజయ్య. ఇక ఉదయం లేవగానే ఈ గోపాల్కి ఇదంతా కూడా కల అని అర్థమైపోయింది. ఇక రాజయ్య చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజముందో తెలుసుకోవాలని రాజయ్య చెప్పిన గ్రామానికి వెళ్ళాడు. అక్కడ చూస్తే అక్కడ ఏ ఇల్లు అయితే చెప్పాడో, ఏ అడ్రస్ అయితే చెప్పాడో ఖచ్చితంగా అక్కడే అదే ఇంట్లో ఉన్నాడు రాజయ్య. అతన్ని చూడగానే ఒక్కసారి భావోద్వేగానికి గురైన గోపాల్ అతనితో జరిగిందంతా చెప్పాడు. ఇదంతా ఆ బాబాగారి అనుగ్రహమే, లేకపోతే నీ అడ్రస్ నాకు కలలో, ఇదంతా బాబాగారే దారి చూపించారు అని చెప్పి ఎంతో సంతోషపడిపోతాడు గోపాల్. ఇక ఇంతలో కోర్టులో కేసు విచారణకి వచ్చింది. కోర్టు ఆవరణలో రాజయ్యను చూసిన మణి, ఆశ్చర్యపోయాడు. అలా ఉండిపోయాడు తనను చూస్తూ. గోపాల్ తరపున రాజయ్య సాక్ష్యం చెప్పాడు. సాక్ష్యం వల్ల కోర్టు మణి చేసిన మోసాన్ని గ్రహించి తన ఆస్తిలో పావు వంతు భాగాన్ని బాబావారికి చెల్లించవలసిందిగా తీర్పు చెప్పింది కోర్టు. రాజయ్యను చూసిన మణి ఆశ్చర్యపోతూనే ఉన్నాడు. మళ్ళీ కోర్టు ఆవరణ బయట వచ్చాక తన స్నేహితుడిని గోపాల్ని ఇలా అడుగుతున్నాడు. గోపాల్, ఈ రాజయ్యను ఎక్కడి నుంచి తీసుకొచ్చావు? ఎక్కడ కనిపించాడు? ఇక్కడికి ఎలా వచ్చాడు అంటూ. దాంతో గోపాల్ ఇలా అంటాడు, నీతో మాట్లాడిన వెళ్ళిన రోజు రాత్రి నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో నాకు రాజయ్య కనిపించాడు. తను ఏ గ్రామంలో ఉన్నాడని చెప్పాడు. మర్నాడు కలలో చెప్పినట్టు ఆ చోటికే వెళ్ళాను. తానే కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్తాను అన్నాడు. నాకు ఇచ్చిన మాట ప్రకారమే ఈరోజు కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాడు అని అంటాడు. అందుకు మణి, ఒరేయ్, వాడు మూడు సంవత్సరాల క్రితమే చనిపోయాడురా. వాడు నీకు కలలో కనిపించటమేంటి? చిరునామా చెప్పటమేంటి? ఈరోజు కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పటమేంటి? నాకు ఒకటే అర్థమవుతోందిరా, ఇదంతా కూడా ఆ షిరిడి సాయిబాబా వారే ఇలా చేశారు. ఆ షిరిడి సాయిబాబా వారే స్వయంగా వచ్చి తన దేవాలయం కోసం కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పినట్టుగా ఉందిరా. ఆ రాజయ్య ఎవరో కాదు, సాక్షాత్తు షిరిడి సాయిబాబా వారే. తప్పు చేశానురా, ఈ కోర్టు చెప్పిన దానికి రెండింతలుగా నేను బాబావారికి చెల్లిస్తాను, నా పాపాన్ని కొంతైనా తొలగించుకుంటాను అని అన్నాడు. సాక్షాత్తు సాయిబాబా వారే వచ్చి సాక్ష్యం చెప్పి నిరూపించారు అని అందరికీ కూడా అర్థమైంది. అక్కడున్న వారందరూ కూడా సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అంటూ జయ జయధ్వానాలు పలికారు. ఇక ఈ కథ ద్వారా మనకు బాబాగారు ఏం సందేశం ఇవ్వాలి అనుకుంటున్నారు అంటే, బిడ్డ, బంధమైన, బంధుత్వమైన, స్నేహమైన ఏదైనా అవ్వనివ్వు, అన్నింటికీ కూడా ఒక హద్దులుంటాయి. అందరూ కావాలి, అందరి అవసరము ఉంటుంది, అందరితోనూ మంచిగా ఉండాలి. కానీ ఎంతవరకు? ఆ బంధం వల్ల, బంధుత్వం వల్ల, ఆ స్నేహం వల్ల నీకు హాని కలగనంత వరకు, నువ్వు నష్టపోనంత వరకు, అంతవరకు ఏదైనా బాగానే ఉంటుంది. ఒక్కసారి నువ్వు అక్కడ ఇబ్బంది పడుతున్నావన్నా, నష్టపోతున్నావు అన్నా నువ్వు జాగ్రత్త పడాలి బిడ్డ. అలా కాకుండా గుడ్డిగా అంతా నా వాళ్లే, నా బంధువులే, నా స్నేహితులే అంటూ నమ్ముతూ పోతే ఆఖరికి నువ్వు నష్టపోతావు, నువ్వు బాధపడతావు. అలాంటి పరిస్థితుల్లో ఎప్పుడూ పడకు. దానం చెయ్యి. ఎలా? ఆకలితో ఉన్నవాళ్ళకి అన్నం పెట్టు, తప్పికతో ఉన్నవాళ్ళకి నీళ్లు ఇవ్వు, హాస్పిటల్లో ఉన్నవాళ్ళకి ఆదుకో.
అంతేకాని అనవసరంగా అపాత్ర దానం చేసి నువ్వు కష్టాల్లో పడకు. నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని కష్టాల్లో పడేయకు. ఇలాంటి స్నేహితులు ఖచ్చితంగా నీ జీవితంలో కూడా ఉంటారు. నిన్ను నమ్మించి మోసం చేయాలని చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పటికే నీకు అలాంటి వారు ఎదురయ్యి కూడా ఉంటారు కదా. అందుకే జాగ్రత్త. నీ సాయి నీ మేలు కోసం, నీ మేలు కోరి ఈ సందేశాన్ని అందిస్తున్నాడు. మరి నీ సాయి సందేశాన్ని అందుకుంటావో, నీ చేతులారా వదిలేసుకుంటావో నీ ఇష్టం బిడ్డా. నీ బాబా మాట విన్నావు అంటే నీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తును చేస్తాను. నీ సాయి ఆశీర్వాదాలు, అనుగ్రహాలు ఎప్పుడూ కూడా నీ మీద నిండుగా ఉంటాయి. ఇదే నీ సాయి ఆశీర్వాదం అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.